మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న మిద్దిపై మట్టి బట్టీలో pizza ఇంకా బన్స్ని కూడా తయారు చేసేసాము. అయితే దసరా సెలవులు కదా, పిల్లలందరూ ఇంట్లోనే ఉన్నారు. పిల్లల కోరిక మేరకు ముందు pizza నే చేశాను. మీరు కూడా చూసేయండి మరి. pizza కోసం నేనైతే మైదాను వాడలేదు. గోధుమలు ఇంకా సోయాదాల్ని పిండిగా పట్టించి ఇదిగో ఇలా తయారు చేశాను. నిజంగా కరెంట్ ఓవెన్లో అట్లీస్ట్ 15 నుంచి 2 నిమిషాలు పడుతుందేమో, నేనైతే ఎప్పుడు చేయలేదు. కానీ ప్రాసెస్కి పట్టిన టైం కన్నా 2-3 నిమిషాల్లోనే ఈ బట్టీలో pizza రెడీ అయిందంటే నమ్మండి, నేనైతే చాలా ఆశ్చర్యపోయాను. ఇంకా ఫస్ట్ టైం చేశాను, సక్సెస్ కూడా అయ్యాను. చాలా టేస్టీగా కూడా ఉంది. అక్క చెల్లి వాళ్ళ పిల్లలందరూ సెలవులు కదా ఇంటికి వచ్చారు, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. నేను కూడా హ్యాపీ, మీరు కూడా కదా. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Maiee Creationsని ఫాలో అవ్వండి.